ఈరోజు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన సమాధానం పాస్టర్ గారికి మరియు ఇక్కడికి వచ్చేసిన మన గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ గారికి మరియు ఉప సర్పంచ్ నరసింహారెడ్డి గారికి, వార్డు మెంబర్లు అశోక్ గారికి, వినోద్ గారికి, శ్రీశైలం గారికి, రవి గారికి, మహేష్ గారికి, శ్యామల గారికి, మరియు సుదర్శన్ గారికి, రొట్టసీన్ గారికి మరియు మాజీ ఉప సర్పంచ్ దస్తగిరి గారికి, ముఖ్యంగా మన కాసుల ఆంజనేయులు గారికి, నరేందర్ రెడ్డి గారికి, ముఖ్యంగా ఈ పర్వదినాన ఇక్కడికి వచ్చేసిన క్రైస్తవ సోదరి సోదరిమణులకు, పాస్టర్ గారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరం కూడా ఈ పర్వదినాన్ని ఇంత ఘనంగా ప్రపంచమంతా దీన్ని జరుపుకొని దీన్ని ఆనందంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా గ్రామంలో కూడా ఈ సోదరి మీ అందరు మనం అందరం కూడా ఒక సోదర భావంతో మతాలకు దేనికి అతీతంగా అందరం కలిసి ఈ ఫెస్టివల్స్కు మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం జరుగుతుంది. మేము మీ వెంట వెంబడే ఎల్లప్పుడూ మా సహకారం ఉంటుందని తెలుపుతూ మీ సహకారం కూడా మాకు అందరికీ ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మీకు అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. ఓకే.
పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈనాటి కార్యక్రమానికి మమ్మల్ని ఆత్మీయురాలుగా పిలిచినందుకు పాస్టర్ సమాధానం గారికి, అలాగే ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గ్రామ సర్పంచ్ పంజాల శ్రీనివాస్ గారికి, అలాగే ఉప సర్పంచ్ గోల్ నరసింహారెడ్డి గారికి, అలాగే గ్రామ వార్డు సభ్యులైనటువంటి మంగాశోక్ గారికి, అలాగే వరలక్ష్మి మహేష్ గారికి, అలాగే నిలుట్ల శ్రీశైలం గారికి, అలాగే రాజలక్ష్మి రవి గారికి, అలాగే ఉప సర్పంచ్ దస్తగిరి గారికి మాజీ, అలాగే మన ఇంకా వార్డు సభ్యులైనటువంటి ఆకుల యమున గారికి, అలాగే మన సుదర్శన్ గారికి, అలాగే ఇంకా కట్ట వినోద్ గారికి, అలాగే పెద్దలు పింగళరెడ్డి గారికి, పెద్దలు కాసుల ఆంజనేయులు గారికి, అలాగే మన ఎక్స్ ఎంపీటీసీ నరేంద్ర రెడ్డి గారికి, అలాగే అందరికి కూడా ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మన ఈ క్రిస్మస్ పండుగ ఎప్పుడు వస్తుందా అనేసి మీతో పాటుగా మేము కూడా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే గత మేము ఈ ప్రజా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి మీ కుటుంబ సభ్యులలాగా భావించి మమ్మల్ని ఇక్కడికి పిలవడం, ఈ సంతోషంలో మేము కూడా పాలు పంచుకోవడం అనేది మాకు మరపురానటువంటిది. కాబట్టి క్రిస్మస్ పండుగ ఎప్పుడు వస్తుంది, మీ అందరితో పాటు మేము కూడా ఎలా ఇలా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనేటువంటి ఒక కోరికతో ఇంట్రెస్ట్తో ఉంటాం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంటుంది. సో ఈ క్రిస్మస్ మన అందరి జీవితాల్లో నూతన సంతోషాలను నింపాలని, అందరి ఆరోగ్యాలు బాగుండాలని, ఎవరైతే వారు వారు కావాలనుకున్నటువంటి చేయాలనుకున్నటువంటి పనుల్లో సక్సెస్ కావాలని, ముఖ్యంగా చిన్నారులు కూడా మంచిగా చదువుకోవాలని, ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది మళ్ళీ మనకు అన్ని యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా మంచి మంచి ర్యాంక్స్ కొట్టాలని, సో ఇవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా ఆ యేసు ప్రభు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే వారి జీవితం మనకు తెలుసు, వారి జీవితంలో వారు ఎన్ని కష్టాలు పడ్డారు, వారి జీవితమే మనకు ఒక ఆదర్శప్రాయం కాబట్టి మనం వారిని ఆదర్శంగా తీసుకొని మనం అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ మీరందరూ కూడా మా వెంట ఉంటూ మాకు ఇంతటి ఘన విజయాన్ని బీబీనగర్ గ్రామ పంచాయతీకి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇంకా మనకి నెక్స్ట్ మళ్ళీ ముందు ముందు కూడా మళ్ళీ ఇంకా స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లో కూడా మీరు మనస్ఫూర్తిగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మంచి మెజారిటీ ఇప్పించి గెలిపించి ఆ తర్వాత మన గ్రామానికి ఏమేమి కావాలి, ఎలాంటి పనులు చేయించుకోవాలి, అవన్నీ కూడా చేయించుకోవాలి కాబట్టి అందరూ కూడా మంచి మెజారిటీ ఇస్తారని మరొకసారి నేను మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. Happy happy Christmas. Okay, thank you.
Thank you father గారు. ప్రతిసారి మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానిస్తూ మీ అందరితోటి మేము కూడా ప్రతి సంవత్సరం ప్రేయర్కి రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఈసారి ఆ దేవదేవుని ఆశీస్సులతోటి మా నూతన సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారిని అందరి ఆదరామాలతోటి గెలిపించుకున్నాము. అదేవిధంగా మా పాడి మెంబర్స్ కూడా అందరు వార్డు మెంబర్లు కూడా ఆ యేసు దయతోటి మంచి ప్యానల్ కూడా ఏర్పడింది. మీ సహకారం మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మీకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా తరపున కానీ, మా కాంగ్రెస్ పార్టీ తరపున కానీ, మా పెద్దల తరపున కానీ, అందరి తరపున మేము దేనికైనా ముందుండి పనిచేయడంలో ముందుంటామని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి happy Christmas and advance happy new year. Thank you.
ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నన్ను ఆహ్వానించిన మా సమాధాన్ పాస్టర్ గారికి thank you. మా పెద్దలు గౌరీ పింగారెడ్డి, ప్రణీత మేడం గారికి, మరియు ఉప సర్పంచ్ నరసింహారెడ్డి గారు, అశోక్ అన్న గారు, మహేష్ బాబు గారు, శ్రీశైలం అన్న, ఆకుల రవణ్, మాజీ ఉప సర్పంచ్ దస్తగిరి, మాజీ ఎంపీటీసీ నరేంద్ర రెడ్డి, మా బావగారు కాసరంజలి గారు, బుర్రి సుదర్శన్ గారు, రొడ్డ శ్రీనివాస్ గారు, అందరూ వాట్సాప్లు అందరు కూడా ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మా ఎలక్షన్ ముందు కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. సార్ మన ఫాదర్ గారు అన్నట్టు సమాధుల గురించి స్థలం కావాలని చెప్పారు. అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని అనుకుంటున్నా కంపల్సరీ. Thank you. ముందుగా advance happy new year, merry Christmas అందరికీ.
ఆహ్వానించిన పాస్టర్ గారికి, సమాధాన గారికి, కూలి పింగళరెడ్డి గారికి, ప్రణీత మేడం గారికి, సర్పంచ్ అయిన శ్రీనివాస్ గారికి, నా తోటి వార్డు మెంబర్ గారికి అందరికీ నమస్కారం. Happy Christmas advance, happy new year.
ముఖ్యంగా సమాధానం గారికి మరియు పింగళన్న గారికి, ప్రణీత మేడం గారికి, శ్రీను గారికి, నరేందర్ రెడ్డి గారికి, ఆంజనేయులు, మిగతా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేసుకుంటున్నాము. పింగళన్న కానీ మేడం కానీ అందరూ వస్తున్నారు. సమస్యలు కూడా మనకు తీరుస్తున్నారు. అదొకటి ఇంపార్టెంట్. సీసీ రోడ్లు, వాటర్ ఒకటి సహకరించినందుకు నరేందర్ రెడ్డి గారికి, పింగళ రెడ్డి గారికి, మేడం గారికి, మరియు ఇంకా సమస్యలు కూడా కొద్దిగా ఎనుకో ముందు అరేంజ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ముందుగా ఈ పండుగ మొన్ననే నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ మొట్టమొదటి పండుగగా వచ్చారు. ఎందుకంటే సోదరి భావంతో, సోదర భావంతో వచ్చి ఫస్ట్ పండుగ మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నారంటే మన మీద ఉన్న ఎంత గౌరవం ఉందో ఒకసారి గమనించాలి మీరు. ఇప్పుడు సమస్యలు అనేక సమస్యలు ఉంటాయి, సొంత సమస్యలు ఉంటాయి, ఊరు సమస్యలు ఉంటాయి, చాలా ఉంటాయి. అవి ఆ సమస్యలను అధిగమించాలంటే మనం కూడా అందరితో పాటుగా కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు మేము రంజాన్ అయినప్పుడు మాకు కూడా ఇట్లనే సోదర భావంతో వచ్చి రంజాన్కే కానీ బక్రీద్ పండుగ రోజు కానీ మాకు కూడా ఈ విధంగానే చెప్తుంటారు. అదేవిధంగా ఇవాళ మీ క్రిస్మస్ ప్రతి చర్చికి వెళ్ళి మేము ఈ ఎలక్షన్లకు కూడా మీరు మాకు పూర్తిగా సహకరించి మాకు మీ ఆశీస్సులు మాకు ఇవ్వడం వల్ల ఇవాళ వచ్చి మేము మీ ముందర మాట్లాడుతున్నామంటే మీ అందరి ఆశీస్సుల వల్లనే. అందుకోసానికి ఒకసారి గమనించాలి. క్రైస్తవ సోదర సోదరు మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే కొత్త సంవత్సరం న్యూస్ 2026 సంవత్సరం కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సమాధాన పాస్టర్ గారికి, క్రైస్తవ సోదరి సోదరులకు, సభలో విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.